మలక్పేట్ రేస్ క్లబ్ లో మాన్సూన్ రేసులు ఈ నెల 21న ప్రారంభమై అక్టోబర్ 31 వరకు కొనసాగుతాయని హైదరాబాద్ రేస్ క్లబ్ చైర్మన్ సురేందర్ రెడ్డి తెలిపారు. మలక్పేట్ రేస్ క్లబ్ లో ఏర్పాటు సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ సీజన్లో 26 రేస్ పోటీలు ఉంటాయని చెప్పారు. ఇందుకు ప్రైజ్ మనీగా 13,80,80,000 ప్రకటించామని వెల్లడించారు. దేశంలోనే ఇంత పెద్ద మొత్తంలో ప్రైజ్ మనీ ప్రకటించలేదని స్పష్టం చేశారు. పోటీలలో ఆగస్టు 24న గవర్నర్ కప్, 31న కోరమండల్ APJ Abdul Kalam Deccan Philips champions stake grade 3, September 7న why Shankarrao memorial Deccan Colts champions stake, 14న భారతదేశ అధ్యక్షుడు గోల్డ్ కప్ గ్రేడ్ 2, అక్టోబర్ 2న లెక్కలు డెక్కన్ రేసి గ్రేడ్ 1, అక్టోబర్ 27న గోల్కొండ సెయింట్ లీగల్ గ్రేడ్ 2 పందాలు నిర్వహించబడతాయని వివరించారు.
మేము ఈరోజు ఆఫ్ కోర్స్ బెట్టింగ్స్ వల్ల మరి అది ప్రెమిసెస్ రెంట్ తీసుకొని, రెంట్ కట్టి, ఎయిర్ కండిషన్ చేసి, ఫర్నిచర్ అంతా పెట్టుకొని, ఎక్స్పెండిచర్ అంతా మేము పెట్టుకున్నాం. ఇప్పుడు ఫిక్స్డ్ ఆడ్స్ బెట్టింగ్ అని వాళ్ళు తీసుకున్నాం. దాంట్లో మేము మా ఇదివరకు ఎన్ని ఆఫ్ కోర్స్ బెట్టింగ్, ఎన్ని విండోస్ ఉందో, ఇప్పుడు అన్ని విండోస్ అక్కడ పనిచేస్తున్నాం. అన్నీ క్లోజ్ కాలేదు ఇంకా. ఇంకా కొత్తవి కూడా ఓపెన్ చేయబోతున్నాం.
HRC decided to close the off-course store located in film cities of Hyderabad and Secunderabad and Guntur అని ఇచ్చేస్తారు ఇక్కడ.
ఇప్పుడు సికింద్రాబాద్ కూడా ఓపెన్ చేయబోతున్నాం. ఏంది? హైదరాబాద్ మాన్సూన్ రేసెస్ 2025 21 జూలై మొదలు పెడతాం. 31 అక్టోబర్ 2025కు 26 రేసులు, 26 రేసులు రేస్ మీటింగ్స్ ఫ్రేమ్ చేసాం. ఈ 26ఏ కాదు, అప్పుడప్పుడు నాలుగైదు రేసెస్ ఇచ్చినాం. ఈసారి కూడా ఇచ్చే అవకాశం ఉన్నది.